గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన విధానం?
కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది ఆంధ్ర రాష్ట్రం. రోడ్లు, అలాగే పెన్షన్లు, ఉద్యోగ అవకాశాలు, యువతకి చదువుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు అన్ని కూడా కూటమి ప్రభుత్వంలో బాగా జరుగుతుంది. గ్రామీణ ప్రజలు ఒకనొక టైంలో చాలా ఇబ్బందుల్లో ఉంటా అప్పులు చేసి సంక్రాంతి చేసుకునే పరిస్థితి నుంచి ఈ రోజు వాళ్ళ సొంత కష్టం మీద వాళ్ళ సొంత పొలాల్లో పంట పండించుకొని ఆనందంగా సంక్రాంతి చేసుకునే స్థితికి వచ్చారు. ఇదంతా
సార్, గతంలో సంక్రాంతి విధానం ఎలా ఉంది? ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది 2 సంవత్సరాలు అయింది, 2 సంవత్సరాలు అవుతుంది సంక్రాంతికి. మీకు ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మీరు చూసారుగా, పక్క రాష్ట్రాల నుంచి తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా వేలాది మందిగా జనాలు చక్కగా రావడానికి సదుపాయాలు, రోడ్డు రవాణా సదుపాయాలు, రోడ్ల వల్ల ఎవరికి ఇబ్బంది కలగలేదు. అలాగే గ్రామీణ ప్రజలు, రైతులు గాని ఎవరైనా కూడా చాలా ఆనందంగా సంతోషంగా పండుగలు జరుపుకుంటూ వాళ్ళ చుట్టాలు బంధువర్గం కూడా వచ్చి, ఇంతకు ముందు అంటే అప్పుల్లో ఉన్న ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక గవర్నమెంట్ చేస్తున్న పథకాలు కానీ ఏదైనా చాలా ఆనందంగా ఉన్నామని చెప్పి
అంబటి రాంబాబు భోగి రోజు డ్యాన్స్ చేస్తూ గోవిందా గోవిందా కూటమి పని అయిపోయింది, గోవిందా పథకాలు ఏమి ఇవ్వట్లేదు గోవిందా అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు అది అని మాట్లాడతాడు. దాని మీద మీరేమంటారు?
మన సంబరాల రాంబాబు గారు ఎప్పుడూ కూడా వారు చేయలేని అన్ని పక్కన గవర్నమెంట్ వాళ్ళు చేస్తుంటే ఎప్పుడు నిప్పులు పోద్దాం తప్ప బాగా చేశారు ఇలాగే చేయాలి అని ఎప్పుడైనా అన్నోటి నుంచి వస్తుంది రాదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్ని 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 పథకాలు వచ్చాయి, ఏ కొత్త కొత్త పెన్షన్లు కూడా రాశారు, వృద్ధా పెన్షన్లు కానీ ఏదైనా కూడా. అలాగే ఇప్పుడు కాకినాడలో ఈ రోజు 13,500 కోట్లు పెట్టి అమోనియం ప్రాజెక్ట్, దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 6,000 మందికి ఉద్యోగ అవకాశాలు. అలాగే అది కాకుండా గూగుల్ సంస్థని nara lokesh గారు తీసుకొచ్చారు. అట్లా అమరావతి ఏరియాలో కొన్ని బ్యాంక్స్ కి, చాలా చాలా కంపెనీస్ కి అందరికి కూడా స్థలం ఇస్తూ ఇక్కడికి వచ్చి వ్యాపారం చేయండి, మా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయండి, మీరు కూడా డెవలప్ అవ్వండి అని చెప్తే ఏకైక
అదే సార్, అసలు ఏమి చేయట్లేదు అది నేను అంబటి రాంబాబు YCP మాట్లాడితే అమరావతి ఏం డెవలప్ లేదు అలా అలాగా ఏదో గ్రాఫిక్స్ లా చూపిస్తున్నారు అది ఇది అని అన్నారు. ఏమి యువత ఉద్యోగాలు కూడా ఏం కనిపించట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
ఆయన ఏ రోజు మంచిగా మాట్లాడారండి? వాళ్ళ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు పొగుడుకోవడం తప్ప మా గవర్నమెంట్ ఇలాంటి తప్పులు జరిగిందని చెప్పి నాయకుడు ఉన్న వాళ్ళు YCP ప్రభుత్వం అంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని అలాగే విడతీసి అధికారంలోకి రావాలని తప్ప రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి కానీ బాగోగుల గురించి ఆలోచించే ప్రభుత్వం కాదు. ఎంతసేపు Chandrababu Naidu ఏం చేశాడు, pawankalyan గారు ఏం చేశారు అని చెప్పడం తప్ప చేసి చూడండి, ప్రజల్లోకి వెళ్ళండి, అడగండి.
రాంబాబు అన్నారు ఏమి ఇవ్వట్లేదు గవర్నమెంట్ అన్నాడుగా.
ఈ ప్రభుత్వం వచ్చాక డిఎస్సి నోటిఫికేషన్ వదిలారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకి వాళ్ళు ఇబ్బంది పడుతున్న డిఏలు అన్ని కూడా రిలీజ్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నోటిఫికేషన్ వదిలారు.
రాంబాబు అంటున్నాడు డాన్స్ అయిపోయింది, జగనే వచ్చేస్తున్నాడు, మళ్ళీ జగనే, మరి ఈ పథకాలు ఏమి ఇవ్వట్లేదు, అభివృద్ధి ఏమి లేదు, శూన్యం అది ఇది అని మాట్లాడుతాను. మీరేమంటారు?
అమరావతి ఒక గ్రాఫిక్స్ రాజధాని అంటూ వాళ్ళు ఎప్పుడూ కూడా గత ప్రభుత్వం అంతా కూడా అమరావతిని విచ్ఛిన్నం చేసి దాంట్లో ఉన్న ప్రజలందరినీ ఎవరైతే స్వచ్ఛందంగా స్థలాలు ఇచ్చారో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి ఎప్పుడు కూడా గుడి సెట్ చేసుకోవటం, లేదా పండగలు సెట్ చేసుకోవడం అలవాటు అయిపోయి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని కూడా గ్రాఫిక్స్ రూపంలో చూపిస్తున్నారు తప్ప ప్రతి ఒక్క కంపెనీ గత ప్రభుత్వంలో కమిషన్లు కక్కుర్తిపడి చేసిన చిన్న చిన్న తప్పుల వల్ల అన్ని పక్క రాష్ట్రాలు తరలిపోయి అలాంటి దాన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళందరికీ నచ్చ చెప్పుకొని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ, స్థలాలన్నీ ఇచ్చి కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు చేస్తున్నారు. ఇప్పుడు మన యువత అంతా కూడా పక్క రాష్ట్రాలు వెళ్ళడానికి పనిలేదు. కూటమి ప్రభుత్వంలో Chandrababu Naidu గారు మూడు నగరాలని, వైజాగ్, తిరుపతి, అమరావతిని కూడా మోడల్ నగరాలుగా తీర్చిదిద్దుతూ అక్కడ చుట్టుపక్కల కూడా కంపెనీస్ తో పాటు అందరికీ ఉద్యోగ అవకాశాలు, ఏ ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ప్రణాళికలు చేస్తున్నారు.
అంటే అది నది ఒడ్డున కృష్ణానది పక్కన కడుతున్నారు, మునిగిపోతుంది అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అమరావతిలో మునిగిందా, ఎలా ఉంది అభివృద్ధి మొత్తం చూడండి, మీరే తీసుకోండి, వీడియోస్ తీసుకోండి, అన్ని పెట్టండి. ఇవన్నీ కూడా కల్పితాలు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు తప్ప గత ప్రభుత్వంలో అమరావతిలో గాని ఏ వైజాగ్ లో గాని ఎక్కడ కూడా వాళ్ళ సొంత భవనాలు నిర్మించున్నారు తప్ప ప్రజల కోసం ఏం నిర్మించారు? ఉన్న మంచి భవనాలు కూడా కూల్చేశారు, ప్రజావేదికలు కూల్చేశారు, ప్రజలకు ఏది అందుబాటులో లేకుండా చేశారు. ఇక ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ కూడా కూటమి వచ్చేద్దాం ఒక భయంతో, ఒక అభద్రతా భావంతో వాళ్ళు అందరూ కూడా నిప్పులు.